Hello friends, welcome to Mahipalfisheries YouTube channel. ఈ రోజుల్లో integrated fish farming అనేది ఎక్కువగా చేస్తున్నారు. అయితే integrated fish farming అంటే ఏంటి? దీనిలో పౌల్ట్రీ ప్లస్ ఫిష్ ఈ రెండింటిని ఎలా ఒకేసారి కల్చర్ చేసి లాభాలను పొందొచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్గా వివరిస్తాను. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోని లైక్ చేసి మరింత మందికి షేర్ చేయండి. Now let's get started. ముందుగా integrated fish farming అంటే ఏంటి? integrated fish farming అంటే చేపలతో పాటు మనకి లాభాలను తెచ్చిపెట్టే ఇంకేదైనా జీవిని కలిపి సాగు చేయడం. ఉదాహరణకి రొయ్యలు, చేపలు, ఈ రెండింటిని ఒకే చెరువులో వేసి పెంచడం. మరియు వరి చేపల పెంపకం అంటే వరి చేనులోనే చేపలు వేసి పెంచడం. మరియు పౌల్ట్రీ ఫిష్ అంటే చేపల పెంపకంతో పాటు కోళ్ళని కూడా పెంచడం. అయితే ఇలా చేయడం వల్ల వచ్చే లాభాలు ఏంటి అని ఆలోచిస్తున్నారా? చాలా లాభాలే ఉన్నాయండి. ఆ లాభాలు ఏంటో చెప్పే ముందు ముందుగా మీకు పౌల్ట్రీ ఫిష్ సాగు ఎలా చేస్తారో వివరిస్తాను. ఈ చికెన్ ఫిష్ సాగులో కోళ్లను పెంచడానికి మీకు ప్రత్యేకంగా ప్లేస్ ఏం అవసరం లేదండి. ఏదైతే చెరువులో చేపలను సాగు చేస్తున్నారో అదే చెరువు మీద మీరు కోళ్లను పెంచవచ్చు. అది ఎలాగో నేను వివరిస్తాను. ఈ ప్రాసెస్లో మనం కోళ్లను కేజెస్లో పెట్టి పెంచడం జరుగుతుంది. ఆ కేజ్ని మనం చెరువు మీద కట్టించాల్సి ఉంటుంది. ఎలా కట్టించాలి అనేది మీరు వీడియోలో చూడొచ్చు. చెరువు యొక్క నీటికి 0.5 మీటర్కు పైగా ఈ కేజ్ని పెట్టాల్సి ఉంటుంది. కేజ్ అనేది నీటికి తాకకుండా పెట్టాలి. నేను మీకు వీడియోలో చూపించిన విధంగా మొత్తం అరేంజ్ చేయాల్సి ఉంటుంది. ఆ కేజ్కి వెలుతురు కూడా ఉండేలా చూసుకోవాలి. మరి ముఖ్యంగా కేజ్ కింద ఫ్లోర్లో గ్యాప్స్ ఉండే విధంగా కట్టుకోవాలి. ఇలా కట్టినప్పుడు కోళ్ల యొక్క ఎక్స్క్రీటా అంటే దాని వేస్ట్ అనేది చెరువులో పడుతుంది. ఇలా పెంచడానికి మనం గుడ్లు పెట్టే కోళ్లను ఉపయోగించుకోవచ్చు. అయితే స్టార్టింగ్లో మీరు 30 నుండి 50 కోళ్ల వరకు పెంచవచ్చు. చేపల సాగు మీరు ఎప్పుడు ఎలా చేస్తారో అలానే చేయాలి. అయితే ఇలా చెరువు మీద కోళ్లను పెట్టి పెంచడం వలన ఏంటి ప్రయోజనం అని మీరు అడగచ్చు. ఇప్పుడు ఇలా చేయడం వలన లాభాలు తెలుసుకుందాం. ఫస్ట్, ఇలా చేపలతో పాటు కోళ్లను సాగు చేయడం ద్వారా రైతుకు రెండు రకాలుగా ఆదాయం ఉంటుంది. ఒకటి చేపల ద్వారా అయితే, ఇంకొకటి కోళ్ల నుండి వచ్చే గుడ్ల ద్వారా మరియు కోళ్ల ద్వారా.
ఇలా కోళ్లను చేపలను కలిపి పెంచడం ద్వారా చేపల సాగు చేయడానికి అయ్యే ఖర్చుని తగ్గించుకోవచ్చు. ఎలా అంటే మనం కోళ్ళని చెరువు మీద పెట్టినప్పుడు కోళ్ళ యొక్క ఎక్స్క్రీటా అంటే వేస్ట్ ఏదైతే ఉంటుందో అది చెరువులో పడుతుంది. ఆ వేస్ట్ చెరువుకి ఫర్టిలైజర్లా ఉపయోగపడుతుంది మరియు మేతలా కూడా ఉపయోగపడుతుంది. దీనితో మీరు ప్రత్యేకంగా చెరువుకి ఫర్టిలైజర్ కొట్టవలసిన అవసరం ఉండదు. ఉన్న తక్కువ ప్లేస్ని ఉపయోగించుకుని రెండు విధాలుగా మనం లాభాలను పొందుకోవచ్చు. కాబట్టి ఎప్పుడూ ఒకలానే కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి లాభాలను పొందండి. ధన్యవాదాలు.